Hi, hello, నమస్తే, welcome to today's Telangana. నేను మీ మధు. అప్పుడెప్పుడో ఒక పాట ఉండేది, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి. ఇప్పుడు అదే తీరున నడుస్తుంది తెలంగాణలో రాజకీయాలు. ఇప్పుడు కేవలం ఒకటి అనుకుంటే ఒకటవుతున్నాయి. ప్రజలకు మద్దతుగా ప్రకటించిన కొన్ని పథకాలను అమలు చేస్తామంటున్నారు, కానీ ప్రజలు ఆల్రెడీ ఊహించేసుకొని వాళ్ళకి రివర్స్ కౌంటర్ ఇస్తున్నారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఏంటి అంటే తెలంగాణ ప్రభుత్వం, అదే అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అన్న ప్రచారం అయితే ప్రజల్లో బాగానే పాతుకుపోయింది. కేవలం ఎలక్షన్స్ టైంలో మాత్రమే ప్రజలు కావాలి, మిగిలిన టైంలో మాకేం పట్టింది అన్న రీతిలో అయితే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం నడుచుకుంటుంది అన్న తీరునైతే ప్రజల్లో బాగా ప్రచారం జరుగుతుంది. సో ఇక్కడ ప్రభుత్వం ఒకటనుకుంటుంది, ప్రజలు గుడ్డి వాళ్ళు, మేము ఎప్పుడు పథకాలు ఇస్తే అప్పుడే మాకు ఇచ్చేసారని అనుకుంటారు, మిగిలిన టైంలో మేము ఏం చెప్తే అదే వింటారు అన్న రీతిలో అయితే మారిపోయింది. కానీ ఇప్పుడు సమాజం మారింది, ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తున్నారు, అసలు మీరు ఏం చేస్తున్నారు, ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడికి వచ్చారు అని ప్రశ్నించే రోజులైతే వచ్చాయి. ఇక చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. దానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది. సూపర్ సిక్స్ అని చెప్పి ఎన్నో గ్యారంటీలను ఇచ్చారు, కానీ వాటిని ఏమాత్రం అమలు చేశారు? ఓకే, అప్పుడెప్పుడో వచ్చి రాగానే ఫ్రీ బస్ ఇచ్చారు. ఆ ఫ్రీ బస్ వల్ల ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా అంటే అక్కడ శూన్యం తప్ప ఏం కనిపిస్తలేదు. కొంత నష్టాలను కూడా చెప్పొచ్చు. ఇక ఆటో డ్రైవర్లు కావచ్చు, ఇటు ఇటు ట్రావెలింగ్స్ వాళ్ళు కావచ్చు, చాలా నష్టాలనే చెవి చూస్తున్నారు. సో ఇక చూసుకుంటే దాని వల్ల ఎటువంటి లాభం లేదు. కొందరికి లాభం ఉన్నా కొందరికి నష్టమే అవుతుంది. అయితే ఇక రానున్న రోజులు ఎలాగో స్థానిక సంస్థల ఎలక్షన్స్, ఇక ప్రజల మద్దతు కావాలి, ముఖ్యంగా మహిళల మద్దతు చాలా అవసరం. సో ఇప్పుడు చూస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇక ఇందిరా మహిళా శక్తి అనే వంద రోజుల సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేసింది. దేనికోసం ఆ సెలబ్రేషన్? స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇక మహిళల మద్దతు కావాలి, వాళ్ళకి ఏదో ఒకటి మనం ఆఫర్ చేస్తే వాళ్ళు మనం వెనుకుంటారు అన్న ఉద్దేశంతోనే ఈ వంద రోజుల సంబరాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక గ్రామ గ్రామాల్లో, వాడవాడల్లో కూడా ఈ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. దేనికోసం? సరే, వాళ్ళు అనుకున్నట్లు ఆ వడ్డీ లేని రుణాలను మహిళలకు మంజూరు చేశాము అన్నారు. అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత మంజూరు చేస్తున్నాం అన్నారు. బాగానే ఉంది. ఈ వడ్డీ లేని రుణాలు అదేదో స్టార్టింగ్ లోనే ఇవ్వాల్సింది. సరే, ఇప్పుడు ఇస్తున్నారు. ఇది ఎవరిని ఫాలో అవుతున్నట్టు? ఆంధ్రప్రదేశ్ లో ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఇది ఎప్పుడో టెన్ ఇయర్స్ బ్యాక్ ప్రవేశపెట్టినది, ఇప్పుడు ఇక్కడ అమలు చేస్తున్నారు. కానీ ఇక్కడ వడ్డీ లేని రుణాలే ఆంధ్రప్రదేశ్ లో ఆల్రెడీ రుణమాఫీలు కూడా అయిపోతున్నాయి అండోయ్. ఇక మహిళలకు రుణమాఫీలు ఇచ్చి వాళ్ళకి ఒక ఫ్రీనెస్ ఇస్తున్నారు ఇక్కడ. కానీ వడ్డీ లేని రుణాలు అంటున్నారు, లాగకి లాగుతున్నారు. సరే, ఇదంతా పక్కన పెడదాం. ఇప్పుడు వడ్డీ లేని రుణాలు అని అన్నారు. అయితే మరి మహాలక్ష్మి పథకం అన్నారు. నిజంగానే పెళ్లిలేని అమ్మాయిలు మీకు వస్తుందా మహాలక్ష్మి పథకం? మీ వరకు వచ్చిందా? నిజంగానే వాళ్ళు అన్నట్టు ఆ ఒక ఒకటిన్నర గ్రామ ఒక గ్రామా బంగారం అయితే వస్తుందా? డబ్బులు వస్తున్నాయా? మీ పెళ్లికి అంత ఇంత సహాయపడుతుందా? నిజం చెప్పండి. నిజం చెప్పాలంటే చాలా మందికి అది అసలు అందుబాటులోనే లేదు. చాలా మందికి రిజెక్ట్ అని పడుతుంది. సరే, మహిళలకు ప్రాధాన్యతగా మేము మహిళల పేర్ల మీద ఇందిరమ్మ ఇళ్ళని ఇస్తున్నాము అని అన్నారు.
ఇందిరమ్మ ఇళ్ళని అప్లై చేయడానికి యాప్ల దగ్గరికి వెళ్తుంటే, మీ సేవల దగ్గరికి వెళ్తుంటే రిజెక్ట్ వస్తుందండి. అర్హత లేని వాళ్ళకి వస్తున్నాయి, అర్హత ఉన్న వాళ్ళకి రావట్లేదు. మరి దీనేమంటారో నాకైతే అర్థం కావట్లేదు. సరే, మహిళలకి ఆడబిడ్డ నిధి కోసం నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎక్కడండి? కనీసం ఒక వంద రూపాయలు ఇచ్చిన పాపనైనా పోయిందా? అది లేదు. Already one and half year. ఒకవేళ ఈ పథకాలన్నీ అమలు చేశారు అనుకుందాం అనుకోండి, ఇక ఆయన ఉండేది ఒక ఐదేళ్లు. ఐదేళ్ల తర్వాత ఆయన ఉంటాడో ఉండడో, లేకపోతే ఇంకొకరు వస్తారో కూడా తెలియదు. కనీసం ఈ వచ్చే మూడున్నర ఏళ్ళైనా తీసుకోవాలి కదా, వచ్చి రాగానే అన్ని అమలు చేస్తాం, ఐదేళ్లు వాళ్ళ అకౌంట్లో పడిపోతాయి అని అన్నారు. ఎక్కడికి వచ్చి పడ్డాయి? Already one and half year అయిపోయింది. అవన్నీ అప్లై చేసుకొని అవన్నీ వెరిఫికేషన్ అయ్యి వాళ్ళ అర్హులా కాదా అని చూసిన సరికి ఇంకొక వన్ ఇయర్. ఇక వాళ్ళకి వచ్చింది ఏంటి? టూ అండ్ హాఫ్ ఇయర్స్. అంటే రెండున్నర సంవత్సరాలే లబ్ధి చేకూరుతుంది. మిగిలిన సంవత్సరాలు ఏంటి? ఏం లేదు. ఓన్లీ ఓన్లీ మహిళలకు పెద్దపీట అంటున్నారు. అది మాట వరుసగా అవుతుంది తప్ప ఎక్కడ అవ్వట్లేదు. సరే, ఇక సోలార్ ప్లాంట్ అన్నారు. ప్రతి మహిళకి, అంటే డాక్టర్ మహిళల ప్రతి ఒక్కరికి కూడా సోలార్ ప్లాంట్ ఇస్తాం, దానివల్ల మీరు డబ్బు కూడా జనరేట్ చేసుకోవచ్చు అని ఏవేవో ఐడియాస్ ఇచ్చారు. అది అమలైందా? మాట వరకే ఉంది. అందరినీ ఊరిస్తున్నారు అనమాట మహిళల్ని, అది చేసేస్తాం ఇది చేసేస్తాం మీకు అయ్యో అద్దో అయ్యో అని చెప్పేసేసి. కానీ అక్కడ ఏది ముందడుగు అయితే రావట్లేదు, కేవలం మాటలకే పరిమితం అవుతున్నాయి. సరే మహిళలు మీరు చెప్పండి, నిజంగానే ప్రభుత్వం నుంచి మీకు పథకాలు వస్తున్నాయా? నిజంగానే అన్ని లబ్ధులు మీకు వస్తున్నాయా? నిజంగానే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అన్నారు, అది మీకు వస్తుందా? ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? మహిళా నిధి వచ్చిందా? ఆ మహాలక్ష్మి నిధి వచ్చిందా? ఏవి రావట్లేదు. సరే, మీకు నిజంగా వస్తే కామెంట్ బాక్స్ లో కామెంట్ అయితే చేయండి. నా నాకు తెలిసినంత వరకు చాలా మందికి రాలేదని ఎక్కువగా వినిపిస్తున్నాయి. మరి ఈ సంబరాలు ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇందిరా మహిళా సంబరాలు, వంద రోజుల సంబరాలు, దీనికి ఎందుకు వేస్ట్ చేస్తున్నారో డబ్బులు అర్థం కావట్లేదు. మహిళలకు ఇవ్వడానికో లేకపోతే వాళ్ళు ఏదో మద్దతు చేకూర్చుకోవడానికో కూడా అర్థం కావట్లేదు. నిజంగానే పాలిటిక్స్ ఇలాగే జరుగుతున్నాయండి. మరి నేను చెప్పింది కరెక్ట్ అంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.